కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలోని చైతన్య కాలనీలో నివాసముంటున్న మమత అనే యువతి అనుమానాస్పద స్థితిలో మృతి చెందడంతో మమత కుటుంబ సభ్యులతో పాటు గ్రామస్తులు పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద ఆందోళన నిర్వహించారు. పట్టణంలోని సెవెన్ హిల్స్ ఆసుపత్రిలో నర్సుగా పనిచేసే మమత అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. అపస్మారక స్థితిలో ఉన్న ఆమెను మమత ప్రియుడు బాన్సువాడ ఏరియా ఆసుపత్రికి తీసుకెళ్లి వదిలేసి వెళ్లిపోయాడు. వైద్యులు పరీక్షించగా అప్పటికే ఆమె చనిపోవడంతో కుటుంబ సభ్యులు ప్రియుడిపై అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ప్రియుడికి సెవెన్ హిల్స్ ఆసుపత్రి యాజమాన్యం సహకరించినట్లుగా గ్రామస్తులు అభిప్రాయపడుతున్నారు. తమకు న్యాయం జరిగే వరకు ఆందోళన విరమించేది లేదని తెగేసి చెప్పారు. విషయం తెలుసుకున్న Agros Industries Corporation chairman Kasula Balaraju సంఘటనా స్థలానికి చేరుకుని బాధితులకు మద్దతుగా నిలిచారు. ఆసుపత్రి యాజమాన్యంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. బాన్సువాడ సీఐ కృష్ణ కుటుంబ సభ్యులతో మాట్లాడే ప్రయత్నం చేశారు. గ్రామ పెద్దలతో, కుటుంబ సభ్యులతో పలుమార్లు చర్చించి ఆందోళన విరమింపజేశారు. పోలీసులు అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. 3 గంటల పాటు రాస్తారోకో నిర్వహించడంతో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది.
ఉదయం గాండ్ల మమత అనే అమ్మాయిని ఆమెని లవ్ చేసే ప్రశాంత్ అనే వ్యక్తి హాస్పిటల్ అడ్మిట్ చేయడం జరిగింది. అమ్మాయిని టెస్ట్ చేసి హాస్పిటల్ యాజమాన్యం ఆమె అక్కడే స్పాట్ బ్రాడ్ డెడ్ అయిందని చెప్పి నిర్ధారించడం జరిగింది. దీనిపై వారి నాన్న చిన్న భూమయ్య కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ విషయాన్ని వారి పేరెంట్స్కి కూడా తెలియకుండా వాళ్ళ ఎవరైతే లవర్ ఉన్నాడో ప్రశాంత్ ఇక్కడ తీసుకొచ్చి అడ్మిట్ చేసిన తర్వాత ఆ విషయం ఎవరికి తెలపకుండా పారిపోవడం జరిగింది. అతనిపై మాకు అనుమానం ఉందని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరుగుతుంది. ఇంకా అతను మా ఆధీనంలోకి రాలేదు. ఆమె యొక్క లవర్ ఎవరైతే ప్రశాంత్ ఉన్నారో అతన్ని మేము ఆధీనంలోకి తీసుకున్న తర్వాత అతన్ని ఎంక్వైరీ చేసి మరి ఏం జరిగిందో నిజానిజాలన్నీ రాబడతాం. ఈమె ఇక్కడే బాన్సువాడలో చైతన్య కాలనీలో రూమ్ తీసుకొని ఉంది. అక్కడ నుంచి తీసుకొచ్చి అడ్మిట్ చేసినట్టు కాబట్టి అక్కడ ప్రైమరీ సమాచారం ఏంటంటే అమ్మాయి ఏదో వాళ్ళిద్దరి మధ్యలో ప్రేమ వ్యవహారం జరుగుతుంది. దాంట్లో పెళ్లి చేసుకోమని చెప్పి అడిగినట్టు తను ఇంకా టైం పడుతుంది అని చెప్పి దా విషయంలో ఇద్దరి మధ్యలో గొడవ జరిగిందని వాళ్ళ ఫ్రెండ్ ద్వారా మనకు సమాచారం అందింది. ఇంకా పూర్తి వివరాలు ఈ ప్రశాంత్ వస్తే ఏం జరిగిందనేది తెలుస్తుంది. దాంట్లో ఆమె ఉరేసుకొని చనిపోయినట్టు ప్రశాంత్ వాళ్ళ ఫ్రెండ్కి చెప్పిండని చెప్పి చెప్తున్నాడు. కానీ అది ఎంతవరకు అనేది నిజం అనేది మనం ప్రశాంత్ని అదుపులోకి తీసుకున్న తర్వాత మనకు తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడు ప్రైమరీగా సస్పిషియస్ కింద మనం కేసు నమోదు చేయడం జరుగుతుంది. అతన్ని ప్రశాంత్ని అదుపులోకి తీసుకున్న తర్వాత నిజానిజాలు ఏంటనే తెలుస్తుంది.
ఆమె రూమ్లో చనిపోయింది.
ఆమెని పల్స్ చెక్ చేస్తే పల్స్ లేదు, ఈసీజీ తీసి బ్రాడ్ డెడ్ అని చెప్పి నిర్ధారించడం జరిగింది. ఆ విధంగా ఘాట్లు పడి ఉన్నాయి. ఒక చిన్నితో కానీ మనం వేసుకుంటే మెడపైన ఘాట్లు ఉన్నాయి, ఆ ఘాట్లు కనబడుతుంది. ఇంకా మిగతా శరీరం పైన ఎటువంటి ఘాట్లు అనేవి లేవు. ఏం జరిగింది అనేది మనకు ప్రశాంత్ను అడిగితేనే మనకు తెలుస్తాయి. ఈరోజు ఆమెతోనే ఉన్నట్టు కూడా తెలిసింది ప్రశాంత్.